Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka.
ఎవరైనా Srisaila వెళ్దాం రేపు అంటే ఎప్పుడు వెళ్తాడు?
Friends, ఇవాళ వచ్చేసి మన రెసిపీ ఏంటంటే స్టఫ్డ్ క్యాప్సికమ్ ఫ్రై చేద్దాము.
ఈ ఆఫీస్ కదా.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనికి కావాల్సినవి శనగపిండి, ఒక అర కేజీ శనగపిండి, దాంట్లో ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ కలిపేసుకొని మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాప్సికమ్ తీసుకొని దాన్ని మధ్యలో ఒక చీలికగా కట్ చేసి దాంట్లో ఈ మిశ్రమాన్ని పెట్టాలి.
వెళ్ళంగానే అందరూ ఎదురు చూసి ఏం
దానికి పట్టినంత వరకు పెట్టేయాలన్నమాట. ఈ విధంగా అన్నీ పెట్టి రెడీ చేసుకోవాలి.
ఆయనకు తపన వెళ్ళిన దాకా వచ్చిన దాకా. వెళ్ళి వెళ్ళినా కూడా ఉండరుగా, ఉండరు.
ఇది ఫస్ట్ టైం ట్రై చేసాము, నేనైతే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా దాన్ని నిండా పెట్టేసేయాలన్నమాట.
ఇంకేమంతా పెదనాన్న ఉండన్నా కూడా ఉండరంట.
అలా మిగతా క్యాప్సికమ్ కూడా తీసుకొని ఇలాగ స్టఫ్ చేసుకోవాలి.
ఏంటో.
ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో వీటి ఫ్రైకి తగ్గట్టు ఉన్న బాగా నూనె వేసి ఒక పావు కేజీ నూనె దాకా పట్టిద్ది అనమాట.
మొత్తంగా ఉంది, మొత్తంగా ఉంది కదా, రావద్దు.
నూనె వేసి బాగా కాగనిచ్చి దాంట్లో సరిపడినన్ని వేసి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి మన మనం అలా ఫ్రై చేయాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అవి మాడతాయి అన్నమాట. మాడకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చాలా తొందరగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఈ వంటలు అర్థం చేయమంటేనే తీరాయ.
ఇలా కొన్ని చేశాక అవి మొత్తం వేగినాక పక్కన పెట్టి మిగతా సగం కూడా దీంట్లో వేసేసి మళ్ళీ అవి కూడా వేయించుకోవాలి. వేయించుకున్నాక అవి కూడా పక్కన పెట్టి లాస్ట్లో శనగపిండి, ఉప్పు, కారం వేసిన మిశ్రమం ఉంది కదా, అది కొంచెం పక్కన పెట్టుకుంటాం కదా, ఆ కొంచెం కూడా దీంట్లో వేసేసి
అయిపోయినా.
ఉంది.
అనుష కరేపాకిడ్డి.
తర్వాత ఆయిల్ మొత్తం తీసేసి కొంచెం ఆయిల్ ఉంచి దాంట్లో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి.
ఏగినాయి ఏగినాయి.
బాగా వేగనిచ్చినాక మనం ముందుగా ఫ్రై చేసుకునేవన్నీ దీంట్లో వేసేయాలి.
చేస్తాను.
వేసి ఒక నిమిషం అలా తిప్పేసి తర్వాత కొంచెం శనగపిండి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ శనగపిండి కూడా దీనిపైన వేసేసి జస్ట్ అలా కలిపేసేసుకోవటమే. ఒక రెండు నిమిషాల నుంచి తీసేయటమే. దీని ఇంకా మగ్గన మగ్ ఆ వేడికి మగ్గిపోతుంది అనమాట.
ఇంకా అలా తిప్పేసుకొని ఆపేసుకోవటమే, ఇంక సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
ఇందాక అయ్యి ఆగద్దమ్మా, అయ్యి అది.
చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోద్ది అనమాట. క్యాప్సికమ్ స్టఫ్డ్ ఫ్రై చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. Bye bye.